డబ్బు, ప్రేమించిన అమ్మాయి, నువ్వు కట్టిన ఈ థియేటర్ అన్నీ కోల్పోయావు కదరా.
అయితే ఏంటన్నయ్య, నువ్వే చెప్పావుగా, పడు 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 లేచి నిలబడు, పడుతూ లేస్తూ పడుతూ లేచి కలపడు, ఓటమి నీదని చెబితే విధితోనే తలపడు, నిలబడి కలబడి తలబడి విజయాల వెంటపడు.
నమస్కారం, మీరు చూస్తున్నారు Telugu reaction videos. Welcome to TRV. మన ఛానల్స్లో మూవీస్కి రియాక్షన్ ఇస్తూ ఉండేవాళ్ళు. మన ఛానల్ ఒకసారి చెక్ చేయండి. మూవీస్కి, మూవీ సీన్స్కి రియాక్షన్ ఇచ్చేవాళ్ళు. సో కొంచెం నాకు వేరే వర్క్ ఉండడం వల్ల నేను ఛానల్స్ మీద పెద్దగా కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోయాను అనమాట. 2 ఛానల్స్ ఉన్నాయి నాకు, Telugu reaction videos, Telugu reaction videos 2.0. So ఈసారి నుంచి ఏంటంటే మ్యాక్సిమం కంపల్సరీ వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను 2 వీడియోస్లో. మీకు మూవీ సీన్స్ కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మ్యాక్సిమం ఈసారి ప్రతి ఒక్క కంటెంట్ తీసడానికి అయితే ట్రై చేస్తాను. రోజు ఒక వీడియో ఏదో ఒక ఛానల్లో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. సో మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీటిని నచ్చితే లైక్ అయితే చేయండి. 2 ఛానల్స్లో కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటాయి. సో ఏ ఛానల్లో ఫాలో అయినా పర్లేదు, ఒక్కొక్క ఛానల్లో ఒక్కొక్క అప్డేట్ ఉంటుందన్నమాట. అలాంటి కోసం కుదిరితే 2 ఛానల్స్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, వీలైతే సపోర్ట్ ఇవ్వండి నాకు. సో అన్న థాటే తప్ప, అంటే ఒక ఫ్రెండ్కి ఏ విధంగా అయితే వీడియోని షేర్ చేస్తామో, సో if నేనైతే మా ఫ్రెండ్కి ఒకసారి రీల్ కానీ ఏదైనా షేర్ చేస్తాను చూడమని, నాకు నచ్చిందని, అలాగే మీకు ఈ మూవీస్ని షేర్ చేస్తున్నాను. కాకపోతే ఈ వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ మన లింక్ పంపిస్తే డైరెక్ట్గా వాళ్ళు వచ్చి వస్తారు. అలా మూవీ సీన్స్ మనం డైరెక్ట్గా లింక్ ఉండదు ఫుల్ మూవీ పంపించడానికి. ఒకవేళ ఉన్నా కానీ మీకు యాడ్స్ కూడా వస్తుంటాయి. సో యూట్యూబ్లో కూడా ఫోన్ ఫుల్గా పెట్టి మీకు పంపిద్దామన్నా యూట్యూబ్ కూడా ఒప్పుకోడు. సో అందుకనే ఇలా రియాక్షన్ పరంగా అంటే నేను బ్యాక్ సైడ్ ఉంటాను, మూవీ స్క్రీన్ అయితే ఇంత జస్ట్ చిన్నగా అయితే ఉండదు స్క్రీన్ మూవీ సీన్. అలాగే మధ్యలో నేను మాట్లాడుతూ ఉంటాను, వీడియో కొంచెం పాస్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. కాకపోతే మీరు మూవీ సీన్ అయితే అక్కడ ఏం జరుగుతుంది అనేది మీరు చూడొచ్చు. కొత్త మూవీస్ కానీ ఓల్డ్ మూవీస్ కానీ మీరు ఏదైనా కింద కామెంట్ అయితే ఖచ్చితంగా నేను ట్రై చేయడానికి, అది చేయడానికి ట్రై చేస్తాను, రియాక్షన్ చేయడానికి. మ్యాక్సిమం కొత్త మూవీస్ వస్తే మాత్రం ఇలా అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మ్యాక్సిమం వీడియో ఒక 30 సెకండ్స్ 20 సెకండ్స్ ప్లే అయ్యాక పాస్ అవుద్ది. నేను లైక్ చేయండి లేదా సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి మాట్లాడిన తర్వాత మళ్ళీ వీడియో కంటిన్యూ అవుద్ది. మీకు ఇవన్నీ నచ్చితేనే వీడియో కంటిన్యూ చేయండి, లేకపోతే స్కిప్ అయితే చేసేయండి. నేను ఇంతలా చెప్పడానికి ఏంటంటే నేను మిమ్మల్ని ఏదో మోసం చేయాలనో లేకపోతే వీడియో మొత్తం పెట్టేద్దామని అయితే కాదు. నేను ఏదైతే యూట్యూబ్ రూల్స్ ఉన్నాయో అవి ఫాలో అవుతూ మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రమే లైక్ చేయండి, అలాగే సపోర్ట్ అవ్వండి. మన పాత ఛానల్స్లో కూడా అవే ఉంటాయి, నేను మధ్యలో మాట్లాడుతూ ఉంటాను, వీడియో ప్లే అవుతూ ఉంటూ ఉంటుంది. అలాగే కంటిన్యూ చేయాలి. ఇప్పుడు ఈసారి ఏంటంటే వీడియో ప్లే అవుద్ది, పాస్ అవుతుంది. ఈ మధ్య నేను గ్యాప్ ఇవ్వడానికి కూడా కారణం ఏంటంటే స్ట్రైక్స్ రన్ అయ్యే ఛానల్స్లో. సో నేను వేరే వేరేగా సీరియల్స్ అప్లోడ్ చేయడం, వేరే వేరే ఇంకా అవన్నీ వదిలేయండి, ఇంకా చేయడం వల్ల స్ట్రైక్స్ అయితే రన్ అయ్యాయి. ఇప్పుడు అలా ఏం కాకుండా ఓన్లీ మూవీస్ని చూపించడానికి అయితే ట్రై చేస్తాను. మీకు నచ్చితే మాత్రం లైక్ అయితే చేయండి. So let's continue the scene.
ఓకే, ఇక్కడ అయితే ఆపుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అయితే చేయండి. అలాగే ఎలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కింద కామెంట్ అయితే చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది, ఛానల్ గ్రో అవ్వడానికి ఉపయోగపడుతుంది. సో లైక్ అయితే చేయండి.
అన్నయ్య, ఆడే సాగర్.
ఈ సీన్ మీకు నచ్చితే, మీరు ఎంజాయ్ చేశారంటే కంపల్సరీ మన ఛానల్కి ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ ఎందుకు, మనం మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి గట్టిగా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని మన కమ్యూనిటీని అయితే కొంచెం పెద్ద చేయడానికి అయితే ట్రై చేయండి. లైక్ అయితే చేయడం మర్చిపోకండి.
ఎవరు? సూర్య సూర్య వచ్చేస్తుంది. నిన్ను కలవాలనే వచ్చాను. నీ గురించి తెలుసుకుంటూ వచ్చాను.
ఈ సీన్ మీకు నచ్చిందా? అలా అయితే ఒక 500 అయితే టార్గెట్ అయితే ఇస్తున్నాను, లైక్స్ టార్గెట్. లైక్ అయితే చేసేయండి.
తెలుసుకున్నాక నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేనేమో అనిపిస్తోంది.
అనే అందరూ మీ చేతులు మెత్తగా ఉంటాయంటే నమ్మలేదు. నిజమనే మెత్తగా ఉన్నాయి.
మీరు ఇక్కడ వరకు చూసారంటే కంపల్సరీ నచ్చే ఉంటుంది. అలాగే మన ఛానల్లో వేరే వీడియోస్ కూడా ఉన్నాయి రియాక్షన్ చేసినవి, అవి కూడా ఒకసారి చూసేయండి.
సాగర్, నేను కేవలం ఒక ఫిల్మ్ స్టార్ని మాత్రమే. నువ్వు నన్ను ఎందుకు ఇంత ఆరాధిస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. నేను నీకు చేసింది ఏమీ లేదు, కానీ నువ్వు నాకు అన్నీ ఇచ్చేశావు.
ఇచ్చింది నేను తెలుసుకుని నా కోసం ఇంత దూరం వచ్చావా?
ఇలాంటి వీడియోస్ ఎన్నెన్నో మన ఛానల్లో ఉంటాయి. అలాంటివి మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఏటనయ్యా? అనయ్య, నేను నీకు ఇచ్చిన దానికి లెక్క ఉంటుందేమో, కానీ నువ్వు నాకు చేసిన దానికి లెక్కే ఉండదన్నయ్య. అనయ్య, నీ పాటలతో నాకు మాటలు నేర్పావు. నీలా అందరి ముందు ఆడినప్పుడు నాలోని భయాన్ని పోగొట్టావు. అసలు గుర్తింపేలే నాకు ఆంధ్ర కింగ్ తాలూకా అని గుర్తింపిచ్చావు. ఆ గుర్తింపుతో అక్కడ ఎవరి ముందరైనా నిలబడే
మన టీఆర్వీ ఫ్యామిలీలో మీరు కూడా జాయిన్ అవ్వాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన కమ్యూనిటీని అయితే సపోర్ట్ అయితే ఇవ్వండి. మన ఛానల్ కొంచెం సపోర్టివ్గా ముందుకెళ్ళాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ధైర్యాన్ని ఇచ్చావు. ఇక్కడ గట్టిగా అనుకుంటే దీని అమ్మ జీవితంలో ఏమన్నా సాధించచ్చనే నమ్మకాన్ని ఇచ్చావు. అసలు ప్రేమ అంటే ఏంటో చెప్పావు. నిజమైన ప్రేమకు అర్థం త్యాగం అని చెప్పావు.
నెక్స్ట్ ఇంకా మన ఛానల్లో చాలా రియాక్షన్ వీడియోస్ అయితే రాబోతున్నాయి. అవి ఏమి మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Telugu reaction videos, Telugu reaction videos 2.0 రెండింటిని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
గుళ్ళో దేవుళ్లాగా ధైర్యాన్ని ఇచ్చావు. బళ్ళు నేర్పలేని ఎన్నో పాఠాలు నాకు అక్కడి నుండి నేర్పించావు. అనయా, నువ్వు అక్కడ ఉండటం నీకన్నా నాలాంటి చాలా మందికి అవసరం. సూర్యుడు మళ్ళీ రేపు ఉదయస్తాడనే నమ్మకమే మనకి ఎన్నెల్లో జోలపాట. అలాంటి
మీకు ఎలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే కింద కామెంట్ అయితే చేయండి. మా ప్రయత్నం మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
నువ్వు అస్తమించడం ఏంటనయ్యా, అడ్డుడు పోను.
రే పిచ్చోడా, ఇంత అభిమానం నీకేమీ మిగల్చలేదు కదరా. నువ్వు సంపాదించుకున్న
ఈ వీడియోలో మీకు ఏం నచ్చిందో కింద కామెంట్ బాక్స్లో అయితే రాయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.
డబ్బు, ప్రేమించిన అమ్మాయి, నువ్వు కట్టిన ఈ థియేటర్ అన్నీ కోల్పోయావు కదరా.
అయితే ఏంటన్నయ్య, నువ్వే చెప్పావుగా, పడు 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 లేచి నిలబడు, పడుతూ లేస్తూ పడుతూ లేచి కలపడు, ఓటమి నీదని చెబితే విధితోనే తలపడు, నిలబడి కలబడి తలబడి విజయాల వెంటపడు.
నేను నెక్స్ట్ రియాక్షన్ వీడియో దేని మీద చేయాలనుకుంటున్నాను కింద కామెంట్లో చెప్పండి. సో దాన్ని బట్టి నేను ఆ వీడియోని చేయడానికి అయితే ట్రై చేస్తాను. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
పడు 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 లేచి నిలబడు. ఎక్కడ మొదలెట్టామో గుర్తుందన్నయ్య, మళ్ళీ మొదలెడతాం. ఏమంటారు?
మీకు ఈ సీన్ నచ్చిందంటే ఎస్ అని, నచ్చకపోతే నో అని కింద కామెంట్ అయితే చేయండి. నేను ప్రతి కామెంట్కి రిప్లై అవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఈ రియాక్షన్ వీడియోస్లో నేను ఏదైనా ఒక పాయింట్ మిస్ అయినా లేకపోతే ఆ సీన్ గురించి నేను సరిగా మాట్లాడకపోయినా కింద కామెంట్ అయితే చేయండి. సో నేను నెక్స్ట్ టైం ఆ తప్పు రిపీట్ అవ్వకుండా ఉండడానికి అయితే ట్రై చేస్తాను. మీరు ఇచ్చే ప్రతి ఒక్క పాయింట్ని బట్టి నేను తర్వాత కొంచెం గ్రో అవ్వడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.
నా వంతు సినిమా ఆగిపోతే నా జీవితమే ఆగిపోయిందనుకున్నా. ఇల్లు కార్లు అమ్మేస్తే నలుగురికి తెలిసిపోతుందని నమ్మలేదు. స్టార్డమ్ పోతే పల్లకి మోస్తున్న అభిమానులు కూడా దించేస్తారంటే నమ్మాను.
ఓకే, ఇక్కడ అయితే ఆపుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అయితే చేయండి. అలాగే ఎలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కింద కామెంట్ అయితే చేయండి.
మళ్ళీ మొదటికొస్తానని భయపడ్డాను. నువ్వెవరో తెలుసుకుందామని వచ్చి నేనెవరో తెలుసుకున్నాను. నేను కోల్పోయింది ఇదే, మళ్ళీ మొదలెట్టొచ్చని ధైర్యం. సాగర్, అప్పుడు
మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది, ఛానల్ గ్రో అవ్వడానికి ఉపయోగపడుతుంది. సో లైక్ అయితే చేయండి.
నాకు పేరు పెట్టావు, ఇప్పుడు ఆ పేరు నిలబెట్టావు. నువ్వేరా అసలైన ఆంధ్ర కింగ్.
ఈ సీన్ మీకు నచ్చితే మీరు ఎంజాయ్ చేశారంటే కంపల్సరీ మన ఛానల్కి ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి.
ఇంకా లేట్ ఎందుకు, మనం మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి గట్టిగా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని మన కమ్యూనిటీని అయితే కొంచెం పెద్ద చేయడానికి అయితే ట్రై చేయండి. లైక్ అయితే చేయడం మర్చిపోకండి.
అన్న,
రే,
అది చిన్నప్పుడు.
ఇది నాకిస్తావా?
ఈ సీన్ మీకు నచ్చితే మీరు ఎంజాయ్ చేశారంటే కంపల్సరీ మన ఛానల్కి ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి.
ఇదొక్కటి చాలు నాకు.
ఓకే, ఇక్కడ అయితే ఆపుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అయితే చేయండి. అలాగే ఎలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కింద కామెంట్ అయితే చేయండి.
సాగర్, మళ్ళీ కలుద్దాం.
మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది, ఛానల్ గ్రో అవ్వడానికి ఉపయోగపడుతుంది. సో లైక్ అయితే చేయండి.
ఉదయించిన సూర్య, తెల్లవారితే మొదటి కనిపించే కాంతి సూర్యుడు. తెలుగు తెరపై కూడా అలాంటి సూర్యుడున్నాడు. హిట్లతో వెలుగు నింపిన ఆ స్టార్ వరుస పరాజయాలతో చివరికి
ఈ సీన్ మీకు నచ్చిందా? అలా అయితే ఒక 500 అయితే టార్గెట్ అయితే ఇస్తున్నాను, లైక్స్ టార్గెట్. లైక్ అయితే చేసేయండి.
అస్తమించాడని అందరం భావించాం. కానీ ఆకాశంలో అస్తమించిన ఆ సూర్యుడు మళ్లీ ఉదయించినట్టే తెరపై సూర్యుడి జీవితంలో కూడా ఒక ఉదయం పుట్టింది. అది కీర్తి వల్ల, డబ్బు వల్ల కాదు, ఒక అభిమాని నిస్వార్థ త్యాగం వల్ల. గాలి, వాన, తుఫాను, వరద ఏ అడ్డంకి కూడా వీళ్ల కలయికకు అడ్డం కాలేకపోయాయి. మొదటిసారి కలిసిన ఏళ్ల నాటి అనుబంధాన్ని నా కళ్లతో వీక్షించడం జరిగింది. ఇట్లు మీ ఈశ్వర్.
మీరు ఇక్కడ వరకు చూసారంటే కంపల్సరీ నచ్చే ఉంటుంది. అలాగే మన ఛానల్లో వేరే వీడియోస్ కూడా ఉన్నాయి రియాక్షన్ చేసినవి, అవి కూడా ఒకసారి చూసేయండి.
ఒక్కసారి నన్ను నమ్ముతావా? ఈ ఇల్లు, ఆ కార్లు, ఇంకేమేమి ఉన్నాయో అన్నీ అమ్మేశాయి. అవును, మనము.
ఇలాంటి వీడియోస్ ఎన్నెన్నో మన ఛానల్లో ఉంటాయి. అలాంటివి మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
చిన్న చూపు చూసి నోడి ముందు నువ్వెంతటి వాడి నోడి ముందు
మేఘం కరిగి నీరులా కిందికి వస్తే అది ఓటమా?
పడు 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 లేచి నిలబడు, పడుతూ లేస్తూ పడుతూ లేచి కలపడు, పడు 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 లేచి నిలబడు, పడుతూ లేస్తూ పడుతూ లేచి కలపడు. ఓటమి
మన టీఆర్వీ ఫ్యామిలీలో మీరు కూడా జాయిన్ అవ్వాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన కమ్యూనిటీని అయితే సపోర్ట్ అయితే ఇవ్వండి. మన ఛానల్ కొంచెం సపోర్టివ్గా ముందుకెళ్ళాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, ఇక్కడ అయితే ఆపుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అయితే చేయండి. అలాగే ఎలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కింద కామెంట్ అయితే చేయండి.
జిల్లాలో మన థియేటర్లోనే హైయెస్ట్ కలెక్షన్ రా.
సార్ కూర్చోబే.
ఇలాగే పడిపోతాను.
సూర్య సాగర్ రెండు కలిసినట్టు ఉంటాయి కానీ ఎప్పుడు కలవు కదరా.
ఒరే కలిశారు కదరా బాబు, నన్ను వదిలేరా.
ఓకే, నీ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. మీరు ఇచ్చే ప్రతి ఒక్క లైక్, షేరు, కామెంటు, సబ్స్క్రైబ్ నాకు చాలా వాల్యుబుల్. సో ఖచ్చితంగా మన ఛానల్ ఇక్కడ వరకు చూసారంటే లైక్ అయితే చేయండి. అలాగే ఈ సీన్ గురించి కింద కామెంట్ అయితే చేయండి. బెల్ ఐకన్ అయితే యాక్టివేట్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. సో రెండు ఛానల్స్ని, Telugu reaction videos, Telugu reaction videos 2.0, నేను రెండాట్లో కూడా వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. సో మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టి నేను ఇంకా ఇలాంటి వీడియోస్ తీసుకోవడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను. మన పాత వీడియోస్ అలాగే కొత్తగా రాబోయే వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పాత వీడియోస్ అయితే ఒకసారి చెక్ చేయండి. నేను ఏమైనా ఈ ఛానల్స్లో ఇంకేమైనా చేంజెస్ చేయాలనేది కింద కామెంట్ అయితే చేయండి. నేను ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై అయితే ఇస్తున్నాను. సో నెక్స్ట్ సీన్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడికి చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you very much.